మడుల గురించి చెప్పాను కదండి, ఇదే అండి మడి.
హ్మ్. ఓకే.
ఇది నాలుగు ఫీట్ల వెడల్పు, పన్నెండు ఫీట్ల పొడవు తోని ఫీటున్నర హైటుతోని కట్టించామండి.
హుహు. ఎన్ ఆ! ఓకే. హుహు.
ఈ మడుల వల్ల ఉపయోగం ఏంటంటే మధ్యలో పండ్ల మొక్కలు పెట్టుకోవచ్చు అండి. పండ్ల మొక్కలకు మనకు ఎక్కువ ప్లేస్ కావా కావాలి కాబట్టి ఫ్రూట్స్ మొక్కలు పెట్టుకోవచ్చు అండి.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ మడిలో వరకు నేను మొత్తం టమాటా నారు, టమాటా చెట్లు పెట్టానండి.
హ్మ్. సు హ్మ్.
ఇలాంటివి మూడు పెట్టానండి. దీనికి వాటర్ డ్రైనేజీ ఎలా అనంటే ఇక్కడ ఏర్పాటు చేశామండి.
హ్మ్. సో, ఎట్లాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటారు మీరు చెట్లకి?
ఫర్టిలైజర్స్ అంటే నేను పది రోజులకు ఒకసారి, రో వారానికి ఒకసారి గోమూత్రము, తర్వాత నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తున్నాండి.
హ్మ్. హ్మ్. హుహు.
ఎరువులు మాత్రం పదిహేను రోజులకు ఒకసారి కౌడంగు ఇస్తాండి.
హ్మ్. ఓకే.
తర్వాత లిక్విడ్ ఫర్టిలైజర్కి వస్తే
హ్మ్.
వేస్ట్ డీకంపోజర్ ఒకటి ఇస్తానండి.
ఓకే.
తర్వాత కంపోస్ట్ టీ అనేది ఒకటి ఇస్తానండి.
ఆహాహా! అయితే ఇటువైపు మనం చూసుకుంటే మీరు ఆహ్, ఈ పెద్ద డ్రమ్స్‌లో చెట్లు పెట్టారు.
ఇస్తుంటే
ఇది మీరు కన్‌స్ట్రక్షన్ చేసే టైంలో వచ్చిన డ్రమ్సే.
అవునండి, కనిష్టం ఆ వాటర్ కోసం వాడామండి.
అండ్ ఏ హుహు. హ్మ్.
అవి వాడ అవి మిగిలితే ఆ డ్రమ్ముని రెండు పార్ట్లుగా చేసి పండ్ల మొక్కలకు అనేది పెద్ద దాంట్లో పెడితే బాగా గ్రోత్ వస్తాయని చెప్పేసి రెండుగా చేసి ఒక దాంట్లో ఒక మొక్క అట్లా పండ్ల మొక్కల వరకు పెట్టామండి ఈ డ్రమ్ములలో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఒక ద ఆహా! సో, పళ్ళ మొక్కలకి ఎక్కువగా పోషకాలు కావా కావాలి కాబట్టి, ఎక్కువ స్పేస్ కావాలి కాబట్టి ఇలా డ్రమ్స్‌లో ఏర్పాటు చేసుకున్నారు.
ఎక్కువ
కింద ఇక్కడ ఆహ్, ఇది కూడా పెట్టారు. దీనిపైన అరేంజ్ చేశారు ఇది. ఇవి కూడా మీరు కన్‌స్ట్రక్షన్ చేసుకునే టైంలోనే పెట్టారా?
ఆ తడికలే అండి ఇవి.
హ్మ్.
అందరూ వెదురు బొంగులతో చేసిన తడికలు వాడతారండి.
అవును.
మనం ఏం చేసామంటే ముందు ఐడియాతోనే ఇనుప తడికలు తయారు చేసామండి.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇలా స్టాండ్గా ఉపయోగించామండి, వేస్ట్ కాకుండా.
హుహుహు. అత్ అయితే మొత్తం గార్డెన్ అంతా చూసినప్పుడు అన్నీ ఎత్తుగా ఉన్నాయి. ఎత్తుగా పెట్టారు. ఎందుకలా? దానికేమైనా స్పెషల్ రీజన్ ఉందా?
అంటే వాటరు మనకు నీ నీటిని అనేది నిల్వ ఉండకుండా పోవటానికి, వాటర్ మనకు పోవటానికి మనం ఇట్లా ఎత్తుగా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీళ్ళ చుక్క పడంగానే మనం స్లాబ్ పోసేటప్పుడు కొద్దిగా డౌన్ పెట్టామండి.
హ్మ్.
ఒక నీళ్ళ చుక్క పోసినా కానీ మనకు ఇక్కడ నీటి నిల్వ ఉండకుండా వెళ్ళిపోవటానికి ఇలా ఏర్పాటు చేశామండి.
వాడేసిన బకెట్లు యూజ్ చేశాను నేను గార్డెన్‌కి అని అన్నారు గదా!
అవునండి.
ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
యూట్యూబ్లో కొంతమంది అట్లా బకెట్లతోని కూడా మనం చెట్లని పెంచవచ్చు అనేది తెలుసుకొని మనం కూడా దాన్ని ఎందుకు యూజ్ చేయొద్దు అని చెప్పేసి ఏది కూడా వేస్ట్ పోకుండా దాన్ని ఇలా పెంచడం జరిగిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెట్లు వేసుకోవడం జరిగింది.
హ్మ్.
ఇది ఈ చెట్టు అండి తెల్ల ఈశ్వర్ అండి. ఇది పాములు రాకుండా గార్డెన్లోకి ఏమన్నా ఎవరన్నా పాములు వస్తాయన్న వాళ్ళకు భయపడకుండా ఉండటానికి ఈ చెట్టు పెట్టడం జరిగింది.
ఓకే. అవునవును. హ్మ్.
ఇది గోంగూర అండి.
ఆహా! ఓకే. గోంగూర ఇలా ఉండదు గదా జనరల్‌గా.
ఇది తెల్ల గోంగూర అండి. ఇది
ఆహా!
ఓకే. సో అది కాకుండా ఇంకా
ఇదేమో జూలు మాసుపత్రి అండి ఇది.
ఓకే.
ఇదేమో రేరు వెరైటీ మొక్క అండి ఇది.
హుహు.
మల్టీవిటమిన్ ఆకు ఇది.
ఆహా! నేను యాక్చువల్లీ దీన్ని చూసి కరివేపాకు అనుకున్నాను.
అన్ని కరివేపాకు అదండి. ఇది ఒక్క రోజు ఒక ఆకు తింటే అన్ని రకాల జబ్బులు అనేవి తగ్గుతాయండి.
ఆ!
మల్టీవిటమిన్ ఆకు ఇది.
ఓకే. సో ఇక్కడ గనక చూసుకుంటే మనకి రాడిష్, ఇది ముల్లంగి. ఎంత బాగా కాసిందంటే ఇది తీస్తున్నాను నేను నాగార్జున గారు.
తీసేయండి, తీయండి తీయండి.
చూసారా ఎంత బాగా కాసిందో మొత్తం ఇక్కడ మట్టి కూడా.
అంటే నేను ఇక్కడ ఈ మడి మొత్తం వేసానండి, ఇంతవరకు వేసాను ముల్లంగి.
ఓకే.
మనకు అవసరం ఉన్నప్పుడల్లా ఒక మనకు ఇంటికి అవసరాలకు బట్టి వారానికి ఒక రోజు అట్లా తీసుకొని వారానికి ఒకసారి వాడుకునేవాడినండి.
హుహు. అంటే ఇది మొత్తంగా పెద్దగా అవ్వడానికి ఎంత టా- టైం పడుతుంది?
అంటే వన్ అండ్ హాఫ్ మంత్ పట్టిందండి.
ఆహాహా! ఇదేం మొక్క నాగార్జున గారు?
ఇది బత్తాయి అండి, ఫ్రూటు ఇంకా రాలేదండి, దానికోసం ఎదురు చూస్తున్నామండి.
హ్మ్. హార్వెస్ట్ చేశారా ఇంతకుముందు? ఓకే. ఆహాహా!
ఇదేమో సన్ఫ్లవర్ అండి.
హ్మ్.
ఇదేమో ఇది కూడా ఒక ఔషధ మొక్క అండి, అందరికీ తెలుసు. ఇది నల్లేరు అండి, విలేజ్లలో బాగా పెరుగుతుంది.
నల్లేరు. అవునవును.
మోకాళ్ళ నొప్పులకు ఇది బాగా పనిచేస్తుంది అంట అండి.
హుహు. మీరు ఇంట్లో వాడుకుంటూ ఉంటారా ఇలాంటి ఔషధ మొక్కలన్నీ?
చట్నీ చేసుకుంటామండి మేము ప్రతి ఫిఫ్టీన్ డేస్కు నెలకు ఒకసారి దీన్ని తీసుకొని చట్నీ చేసుకుంటామండి మేము కంపల్సరీ.
ఆహా! ఆ! ఓకే. నల్లేరు చెట్టు అన్నమాట ఇది.
నల్లేరండి ఇది. ఇప్పుడు ఇది ఉందండి తిప్పతీగ అండి.
హ్మ్.
ఇది హ్యూమిడిటీ పవర్ పెరుగుతుంది, మన ఇన్సులిన్ షుగర్ వ్యాధికి తగ్గించడానికి కంట్రోల్ చేయడానికి పనికొస్తుందని దాన్ని తిప్పతీగ పెట్టామండి.
ఆహా! హ్మ్. కంట్రోల్‌లో ఉంటదేమో. హ్మ్. అంటే ఎలా ఇప్పుడు దాన్ని టీ లాగా కాచుకొని తాగొచ్చంటారా?
కషాయం చేసుకొని తాగొచ్చండి, కషాయం చేసుకొని.
అచ్చా! అచ్చా! ఓకే.
ఇది చుక్క కూర అండి.
చుక్కకూర ఎంత ఏపుగా కాసిందంటే చూస్తుంటేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు ఇది చూస్తుంటే. ఎ ఎలాంటి ఫెర్టిలైజర్స్ వాడారు?
అవునండి,
ఎలాంటి ఆహారం ఇచ్చారు దానికి మీరు?
ఒకటేసారి వేసాండి. ఇంకా నేను అప్పుడు కలపటమే తప్ప మళ్ళీ మధ్యలో దీనికి ఏమీ ఎరువులు వేయలేదండి.
హ్మ్. ఆ! మీరు కట్ చేస్తూ ఉంటారా మధ్య మధ్యలో ఇది?
కౌడంగ్ వీక్లీ వన్ టైం కట్ చేస్తాండి.
ఆ!
అయినా కానీ బాగా అసలు చూడండి ఎంత గ్రోత్ వచ్చిందో, బాగా వచ్చేదండి ఇది.
అయినా గూడా ఇంత బాగా కాసింది చూసారా? హ్మ్. అవునవును. హ్మ్.
అది బీరండి, దాన్ని కూడా బీరకాయలు మొన్ననే కోసామండి, హార్వెస్ట్ చేశాము.
ఆహా! బీర మొక్క పెట్టారు. ఆహా! సో, మీరు చెప్పినట్టుగా మడులు పెట్టుకుంటే చాలా చెట్లు పెట్టుకోవచ్చనమాట.
పెట్టుకోవచ్చు అండి.
హ్మ్.
చూడండి ఎంత గ్రోత్, చూడండి ఎంత బాగా ఉందో అది బాగా.
హ్మ్. అవునవును.
ఇది బచ్చల కూర అండి.
ఓకే.
ఇదేమో మింటు తులసి అండి.
ఆహా!
ఇది మంచిగా టీ టీ చేసుకోవచ్చు అండి.
హ్మ్.
ఇదేమో లెమన్ గ్రాస్ అండి.
ఓకే.
ఇది దోమలు రాకుండా ఉండటానికి ఇండోర్గా కానీ అవుట్డోర్గా కానీ పెంచుకోవచ్చు అండి.
ఆహా!
ఇదేమో గ్రేప్స్ చెట్టు అండి.
ఆ!
ఇది పెట్టి ఒక త్రీ మంత్స్ అవుతుందండి.
హ్మ్. సో, ఇటువైపు చూసుకుంటే?
ఇది ఇది పొనగంటి కూర అండి.
హ్మ్.
విలేజ్లలో బాగా పండిస్తారు, ఇప్పుడు సిటీలో కూడా పండిస్తున్నారండి.
అవునవును. అవును. హ్మ్.
దీని ఉపయోగం ఏంటంటే కంటి చూపుకి బాగా పనికొస్తుందండి.
హ్మ్.
ఇది కూర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు అండి.
హ్మ్. మనకి ఎక్కువగా విలేజెస్‌లో కనిపిస్తూ ఉంటది గదా ఇది?
ఇది ఎక్కువ కంటి చూపుకి పనికి వస్తుంది, బాగా పనిచేస్తుందండి.
ఓకే.
ఇదేమో బచ్చల కూర అండి, బాగా గ్రోత్ వచ్చింది చూడండి బాగా.
ఓకే. హ్మ్.
ఇదేమో రేరు అండి, చక్రవర్తి ఆకు తోట కూర అండి ఇది.
హుహు. ఇది కూడా ఆకుకూరేనా?
ఇది ఇది కూడా ఆకుకూర. ఇది పప్పులో వేసుకుంటే చాలా బాగా టేస్టీగా ఉంటుందండి.
ఆహా!
ఓకే. ఇటువైపు చూసుకుంటే ఇవి ఇందులో అంతర పంటల్లాగా ఏదో వేశారు.
ఇదే ఇదే
ఏ ఏం మొక్క ఇది?
ఇదేమో రోజ్ మ్యారీ అండి.
ఓకే.
ఇది ఒకటేమో మరువం ద్రవణం అండి. ఇది ఇది వైపు ఏమో పొద్దుతిరుగుడు అండి, సన్ఫ్లవర్ అండి ఇది.
హ్మ్. హుహు. హ్మ్. అంటే జనరల్‌గా చాలా గార్డెన్స్‌లో సన్‌ఫ్లవర్ తక్కువగా చూస్తూ ఉంటాం మనం.
ఓకే,
మీకెందుకు సన్‌ఫ్లవర్ వేయాలి అనిపించింది?
అంటే ఇది పాలినేషన్ కోసం బాగా అట్రాక్షన్ ఉంటుంది అండి.
ఆహాహా! ఓకే.
మనకు క్రీపర్ అదే తీగజాతి కూరగాయలకు పాలినేషన్ కావాలంటే ఎల్లో ఫ్లవర్స్ ఉండాలని పొద్దుతిరుగుడు పువ్వు వేశానండి.
హ్మ్. హుహు. మొత్తంగా ఎన్ని రకాల పంటలు వేశారు నాగార్జున గారు మీరు?
నేను అన్ని రకాల పంటలు వేసానండి, అంతర్ పంటలుగా అన్నీ వేసాను.
హ్మ్. హ్మ్.
ఒక్క రకం అని కాకుండా ఆకుకూరలు, పండ్లు, తీగజాతి మొక్కలు అన్నీ పెట్టాను.
హ్మ్. పువ్వులు.
అట్లాగే ఫ్యాషన్ ఫ్రూట్ అండి ఇది.
హ్మ్. ఆహా!
ఇది క్యాన్సర్కు బాగా, ఈ ఫ్రూట్ అనేది క్యాన్సర్కు బాగా పనిచేస్తుందంట.
ఆహా!
దాన్ని ఒకటి పెట్టే ఇంకా గాయలేదండి, దానికోసమే వెయిటింగ్ చేస్తున్నాం.
కాసాయా అండి? అండ్ ఓకే.
ఇదేమో ఇన్సులిన్ చెట్టు అండి. ఇది ఇది షుగర్ పేషెంట్లకు బాగా పనిచేస్తుందండి ఇది.
హుహు. హ్మ్. ఓకే. సో, ఇక్కడ ఔషధ మొక్కలు గూడా అన్ని రకాల ఔషధ మొక్కలు గూడా పెట్టారు.
కలర్
ఇటువైపు చూసుకుంటే ఇదేంటి?
ఇదేమో మల్బరీ అండి.
ఆహా!
ఈ దీని పండ్లు బాగా స్వీట్గా ఉంటాయండి, చిన్న చిన్నగా ఉంటాయి కొద్దిగా.
హ్మ్.
ఇదేమో అంజీరా అండి, మంచిగా.
హ్మ్.
ఇది పెట్టి సిక్స్ మంత్స్ అయిందండి.
హ్మ్. ఓకే.
ఇది గోరింటాకు చెట్టు అండి. ఇది ఇది పెట్టి ఒక ఎయిట్ మంత్స్ అవుతుందండి.
హ్మ్. హుహు.
మంచిగా ఒక ఇప్పటికి రెండు మూడు సార్లు ఆర్ హార్వెస్ట్ కూడా చేసామండి. ఇది మా పాప పెట్టుకుంటుందండి ఎక్కువ.
ఓకే.
మా పాపకు ఇది గోరింటాకు అంటే ఇష్టం, ఆమె కోసమే ఈ చెట్టు పెట్టామండి.
ఆహా! అంటే ఫస్ట్ ఫస్ట్ మీరు గోరింటాకు చెట్టే పెట్టానని అన్నారు గదా!
చెట్టుతోనే అవునండి.
ఓకే.
తర్వాత ఇది అరటి చెట్టు అండి. ఇది ఇది పెట్టి కూడా సిక్స్ మంత్స్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇది వన్ ఇయర్కి కాయ కాస్తుంది అంట అండి.
ఆహా!
వన్ ఇయర్ కాయ.
అంటే మీరు ఈ చెట్లు చూస్తేనే పెద్ద పెద్దగా ఉన్నాయి. మీరు పెట్టడమే పెద్దగా పెట్టారా? లేదంటే చిన్ మొక్కలాగా ఉన్నప్పుడే?
ఏం లేదండి, సప్లింగ్స్ తెచ్చే పెట్టానండి నేను.
ఓకే.
అరటి చెట్టు మాత్రం సప్లింగ్సే తెచ్చి పెట్టాను.
ఆహా!
పాప బాగా హెల్ప్ చేస్తుంది.
హ్మ్.
మడిలకు వర్లి ఆర్ట్ మొత్తం మా పాపే వేసిందండి.
ఓకే. హ్మ్.
ఆ ముగ్గులు మాత్రం మా మిసెస్ చేసిందండి.
హుహు.
తోట పనిలో కూడా మంచిగా సహకరిస్తుందండి.
ఓకే. మీ అమ్మాయి గూడా బాగా హెల్ప్ చేస్తుందని అన్నారు గదా! మరి మీ అమ్మాయితో గూడా ఒకసారి మాట్లాడేద్దాం.
అవునండి. ఓ ఓకే అండి.
పిలుస్తారా మరి? నాగార్జున గారి వాళ్ళ పాపతో గూడా మాట్లాడతాము. సో, ఇప్పుడు హర్షిత నాతో పాటే ఉన్నారు. మరి తనతో మాట్లాడేద్దాం. హాయ్!
హాయ్.
ఎలా ఉన్నారు?
బాగున్నాను. మీరు బాగున్నారా?
నేను చాలా చాలా బాగున్నాను. సో, ఇంతకుముందు మీ మదర్ అండ్ ఫాదర్ చెప్పారు, మీరు కూడా ఆఫీస్ అయిపోయిన తర్వాత వచ్చి హెల్ప్ చేస్తారు అని. ఎలా అనిపిస్తుంది మీకు?
అప్పట్లో మేము వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్నప్పుడైతే చాలా హెల్ప్ చేసేది. ఇప్పుడు అంత టైం దొరకట్లేదు.
హ్మ్.
బట్ చాలా చాలా రిలీఫ్‌గా ఉంటది. మనం ఇక్కడ వాటర్ ప్లాన్ వాటర్ పెడుతున్నప్పుడు ట్రీస్‌కి గానీ, ఇంకా ప్లస్ మేజర్ ఏంటంటే కింద మనకి ఈ బిజీ షెడ్యూల్‌లో మనకి మేజర్‌గా పేరెంట్స్‌తోని టైం అంత దొరకదు.
హ్మ్. అవును.
బట్ ఇక్కడ పైన మేము మంచిగా కూర్చొని ఎంజాయ్ చేస్తాము. మంచిగా చిల్ అవుతాము.
హ్మ్. <chuckles>
ప్లస్ ఇక్కడ మనకి ఇంకా చాలా తులసి మొక్కలున్నాయి కదా! వాటితో మేము గ్రీన్ టీ చేసుకొని తాగుతాము.
హ్మ్. సో, ఇది Terrace Garden పెట్టిన తర్వాత మీకు ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ అనిపిచ్చింది?
ఎక్స్‌పీరియన్స్ అంటే, అంటే లైక్ చాలా బావుంది. ఇంతకుముందుతో కంపేర్ చేస్తే గూడా.
హ్మ్.
అంటే మంచి ఫుడ్ దొరకడం గానీ, టేస్ట్ విషయంలో గానీ, అన్ని విషయాల్లో గూడా చాలా మంచి క్వాలిటీగా టైం గానీ, ఫుడ్ గానీ అన్నీ చాలా కంఫర్ట్‌గా అనిపిస్తుంది.
అవును. హ్మ్. హుహు. ఓకే. ఇప్పుడు మాక్సిమం అందరిది సాఫ్ట్‌వేర్ జాబ్సే ఉన్నాయి గదా! ఇప్పుడు అలాంటి వర్క్‌లో బాగా బిజీ అయిపోయి, స్ట్రెస్ అయిపోయిన వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
నేనైతే చ బెస్ట్ రిలాక్స్ టైమ్ అయితే గార్డెన్ టు గార్డెన్ పెంచుకోవడం అనేది ఒక మంచి రిలాక్స్ టైమ్ అని చెప్పొచ్చు.
హ్మ్.
ప్లస్ ఏంటంటే మనకి ఎక్కువ స్ట్రెస్, ఎక్కువ కంప్యూటర్ చూసి ఐస్ పెయిన్ ఇవన్నీ రావడం ఉంటాయి కాబట్టి, మనం చెట్లకు వాటరింగ్ చేస్తున్నప్పుడు అంటే అవి ఎలా గ్రోత్ అవుతున్నాయి అవన్నీ తెలుసుకుంటున్నప్పుడు కూడా మనకు మంచి, మంచి ఎక్స్‌పీరియన్స్ అనమాట అదంతా.
అవును. హ్మ్. హ్మ్.
అంటే మనము చిన్నగున్నప్పుడు ఎప్పుడో చూసుంటాం. నేను చిన్నగున్నప్పుడైతే మా నాన్నమ్మ పెంచడం చూసాను.
<chuckles> ఎక్కడా చూడలేదనమాట.
ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇదే. ఎక్కడ చూడలేదు. మళ్ళా ఛాన్స్ కూడా రాలేదు.
హ్మ్.
సో, ఇప్పుడు మంచిగా చెట్లు పెరుగుతుంటే ఆహ్, వాటి మధ్యలో కూర్చొని మనం కూడా రిలాక్స్ అవుతుంటే మంచి చల్ల గాలి, అంటే ఎప్పుడు ఏసీలో ఉండి ఉండి ఉంటాం కదా ఆఫీస్‌లో.
హ్మ్. హ్మ్.
సో, ఇలా రిలాక్స్ అవుతుంటే చాలా క్వాలిటీ టైమ్, మెయిన్‌గా క్వాలిటీ టైమ్ అని చెప్పొచ్చు.
హ్మ్.
ఎందుకంటే మేము ముగ్గురం ఆఫీస్‌కెళ్తాం. ముగ్గురం ఎవరి బిజీ వాళ్ళది, ఎవరి స్ట్రెస్ వాళ్ళది, ఎవరి జర్నీస్ వాళ్ళవి, ఎవరిది అది వాళ్ళది కాబట్టి ఇక్కడ మాకు మంచి టైం దొరుకుతది.
హ్మ్. హ్మ్. ఓకే. సో, ఇంకా ఫాదర్‌ని, మదర్‌ని గూడా పిలిచేద్దాం. మరి వాళ్ళందరితో మొత్తం మీ ముగ్గురిని కలిపి ఒకసారి మాట్లాడేద్దాం.
ఓకే.
ఓకేనా?
ష్యూర్.
పిలిచేద్దాం పదండి. ఫ్యామిలీ అంతా నాతో పాటు ఉన్నారు. మరి వాళ్ళతో మాట్లాడేద్దాం. హాయ్ అండి.
హాయ్.
హాయ్ అండి.
ఓకే. సో, మీకు Terrace Garden పెట్టిన తర్వాత, Terrace Garden ముందు, Terrace Garden తర్వాత అన్న ఒక లైఫ్ ఉంటది గదా! ఎలా అనిపిస్తుంది?
ఆ! రిలాక్స్ అవ్వడానికి సరే
రిలాక్స్ అవ్వాలి అంటే అప్పుడు ఓన్లీ ఫోను మాత్రమే ఉండేది.
ఉండేది.
అవును.
ఇప్పుడు వచ్చి క్వాలిటీ టైమ్ అనేది స్పెండ్
ఇప్పుడు ఫోను లేకుండా కొంచెం Terrace Garden మీదుగా.
హ్మ్.
చేయొచ్చు అనేది అర్థమైందనమాట.
ఇలా సొంతంగా సాగు చేసుకొని ఇక్కడ పైన పండినవే కింద వండుకొని తింటూ ఉంటే ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ ఎక్స్‌ప్రెషన్ బియాండ్ the limits అసలు. మనది మనం మన చేతులతో మనం పెంచుకొని, మనం కట్ చేసుకొని, మనం వండుకొని తింటున్నాం అనేది చాలా ఎక్స్ అది చెప్పలేం.
హ్మ్. హ్మ్.
వర్ణించలేం.
సడెన్‌గా టైం అడిగినా సరే మాకోసం ఇంత టైం కేటాయించి మీ గార్డెన్ అంతా కూడా చూపిచ్చారు. Thank you so much అండి.
Okay.
Thank you అండి.
Thank you.
Thank you.